South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఈ మధ్య కాలంలో వయసు మళ్ళిన తర్వాత, కొంచెం వయసు పైబడిన తర్వాత రెండో పెళ్లి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్లు చూస్తున్నాం మనం ఈ మధ్య వీడియోస్లో. నాకు ఇంత ఆస్తుంది, నేను ఒంటరిగా ఉన్నాను, నాకు ఒక అమ్మాయి కావాలి, ఒక 30-40 సంవత్సరాలు ఉన్న అమ్మాయి అయినా పర్లేదు, నేనే మొత్తం చూసుకుంటాను, నా ఆస్తులన్నీ ఇస్తాను, నాకు కానీ ఒక పెళ్ళి కావాలి. రెండో పెళ్లి మీద ఈ మధ్య వృద్ధాప్యంలో ఉన్న పెద్దవాళ్ళందరికీ ఇంట్రెస్ట్ వస్తుందని చెప్పుకోవచ్చు. అంటే ఎందుకని అంటే తల్లిదండ్రులు ఒంటరిగా మిగిలిపోవడం వలన, లేకపోతే పిల్లలు వాళ్ళని వదిలేసి వెళ్ళిపోవడం వలన ఎందుకని అలా మారిపోతున్నారు అనుకోవచ్చు. ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hello, నమస్తే.
నమస్తే మ్యామ్. సో పెద్దవాళ్ళంటే ఇంతకు ముందు మనకే కథలు చెప్తూ, అంటే అమ్మమ్మలు తాతయ్యలు అయిన తర్వాత ఇంట్లో ఉన్న మనవళ్ళకి మనవరాళ్ళకి కథలు చెప్తూ అలా కాలం వెళ్ళదీసేవారు, టెంపుల్స్కి తిరుగుతూ. ఇప్పుడు లేదు, వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటున్నారు, నన్ను అందరూ వదిలేశారు, నా పాటికి నేను ఉన్నాను, నేను కూడా రెండో పెళ్లి చేసుకొని బాగుండాలనుకుంటున్నాను అనుకుంటున్నారు. ఇది మంచిగా చూడొచ్చా, చెడుగా చూడొచ్చా, అసలు ఎలా చూడొచ్చు అంటారు మ్యామ్?
నేనైతే అవసరంగా చూడొచ్చు అంటున్నా.
అవసరంగా చూడొచ్చా?
చూడొచ్చు. ఎందుకంటే పెళ్ళి అనేది ఒక్కొక్క వయసులో ఒక్కొక్క అవసరాన్ని తీర్చే ఒక వ్యవస్థ.
రైట్.
ఇప్పుడు యంగేజ్లో ఒక రకంగా భౌతిక అవసరాలకి, అలాగే మానసిక అవసరాలకి, అలాగే నెక్స్ట్ జనరేషన్ని వృద్ధి చేయడానికి అలా ముందుకెళ్తూ ఉంటుంది.
ఓకే. రైట్.
అలా వెళ్ళిన తర్వాత విధి వక్రించి ఎవరికైనా భాగస్వామి ఎవరైనా చనిపోతే గనక, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, అప్పుడు వాళ్ళకి చనిపోయిన వాళ్ళు ఆ రోజుతో అంతర్ధానం అయిపోతారు.
ఓకే. రైట్. కరెక్ట్.
ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ కంపానియన్షిప్ ఏంటి? ఇప్పుడు పెళ్ళి అనేది నథింగ్ బట్ కంపానియన్షిప్, ఒక తోడు, తోడు నీడ.
రైట్.
మంత్రాల్లో కూడా అదే ఉంటుంది, పెళ్లి మంత్రాల్లో
ఓకే.
నీకు తోడు నీడగా ఉంటాను
కరెక్ట్.
అని, ధర్మేచ అర్ధేచ వస్తుంది, నీతో ఉంటాను అని.
7 అడుగులు 7 జన్మలు వస్తూ ఉంటుంది. అయ్యా.
కాకపోతే అనారోగ్య కారణాల వల్ల లేకపోతే ఇంకొకటో ఇంకొకటో ముందుగా ఒకరు సెలవు తీసుకుంటే కనుక రెండో వాళ్ళకి ఒక రకంగా ఒక విధమైన ఒంటరితనం ఉంటుంది.
ఒంటరితనం. రైట్.
ఇప్పుడు అది మరీ ఒక 70 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత పార్ట్నర్ చనిపోయారనుకోండి, అది వేరు విషయం.
ఓకే.
కొంతమందికి 40లోనూ 50లోనూ పార్ట్నర్స్ చనిపోతారు.
కరెక్ట్.
చనిపోయినప్పుడు చాలామంది ఇంకో పెళ్ళికి హెసిటేట్ చేస్తారు.
అవును.
ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు. ఎందుకు పెళ్ళికి విముఖతగా ఉంటారు వాళ్ళు అంటే, వాళ్ళకి పిల్లలు ఉంటారు. ఈ వయసులో ఇంకొకరిని తీసుకుని వచ్చి జీవితంలోకి ఈ పిల్లల జీవితం ఏమవుతుంది, వచ్చిన వాళ్ళు పిల్లల్ని సరిగా చూసుకుంటారా చూసుకోరా, ఇలాంటి రకరకాల భయాలుండి రెండో పెళ్లి మాట ఎత్తరు.
ఓకే.
అయితే పిల్లలు పెళ్ళిళ్ళు చేసేసిన తర్వాత ఈ మధ్యకాలంలో ఎవ్వరూ కూడా ఎక్కడో ఒక 20% 30% తప్పితే మిగతా వాళ్ళు విదేశాలు వెళ్ళడం, లేదు వేరే సిటీస్లో జాబులు ఉంటే వెళ్ళిపోవటం జరుగుతుంది. అప్పుడు వీళ్ళు పూర్తిగా ఒంటరి వాళ్ళు అయిపోయే పరిస్థితి ఉంటుంది.
రైట్.
ఇలా ఒంటరి వాళ్ళు అయిపోయినప్పుడు కనీసంలో కనీసం ఆడవాళ్ళకి పిల్లల పెంపకం అనే మనవళ్ళు మనవరాళ్ళని పెంచే బాధ్యత కోసమైనా సరే వాళ్ళకు ఒక వ్యాపకం ఉంటుంది.
అవును.
మగవాళ్ళ పరిస్థితి మరీ
దౌర్భాగ్యం అంటే
దౌర్భాగ్యం అంటే వాళ్ళది. ఎందుకంటే ఒక భర్త లేకుండా ఒక భార్య బతకగలదు, కానీ భార్య లేకుండా భర్త బతకలేడు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి సమాజం ఇచ్చిన అవకాశం కానీ, మన సమాజమే పితృస్వామ్య భావజాలంతో ఉండే సమాజం అవటంతో ప్రతి చిన్న పనికి భార్య పైన ఆధారపడటం అనేది భర్త యొక్క సహజ లక్షణంగా ఉంటుంది.
ఆనవాయితీ. ఓకే.
మరి ఈ పరిస్థితుల్లో ఏంటి అంటే ఒక్కసారిగా భార్య లేకపోయేసరికి అసలు ఇంట్లో ఎక్కడేముందో కూడా తెలియని పరిస్థితి ఉంటుంది.
కరెక్ట్.
ఇప్పుడు ఒక్కొక్కసారి చనిపోకముందు కూడా ఎవరన్నా ఒక భార్య ఏదన్నా ఫ్రెండ్స్ అందరూ కలిసి బాగా బలవంతం చేస్తే ఏదన్నా టూర్ వెళ్ళింది అనుకోండి, ఒక 2 రోజులు 3 రోజులు ఇల్లు మేనేజ్ చేయాలి అంటే పురుషులకి చాలా కష్టంగా ఉంటుంది.
ఓకే. ఖచ్చితంగా.
ఎన్ని ఫోన్లు వెళ్తాయో, అది ఎక్కడుంది, ఇది ఎక్కడుంది, ఇదేం చేయాలి, ఎప్పుడేం చేయాలి, ఎలా చేయాలి, ఏంటి, ఇవన్నీ మనకి మిస్టర్ పెళ్ళాం సినిమా చూస్తే కూడా మనకి అర్థమవుతుంది.
రైట్. కరెక్ట్.
అలాగే ఆమెని రాజేంద్ర ప్రసాద్ సినిమా ఒకటి ఉంటుంది. దాంట్లో ఆమెని ఆఫీస్కి వెళ్తూ చెప్తుంది అనమాట, చంటోడికి ముందు పెరుగన్నం పెట్టి తర్వాత పప్పన్నం పెట్టాలి అని. ఇలాంటి వేషాలు నా దగ్గర నడవు, ఎలా పెట్టాలో నాకు తెలుసు, ముందు పప్పు అన్నమే తినాలి తర్వాతే పెరుగన్నం తినాలి అంటే వాడు నేను తిన్న పొమ్మంటాడు.
ఓకే.
అలా తిననని మారం చేస్తే వాడిని ఒక బీరువా ఎక్కిస్తాడు. అంటే పిల్లల్ని పెంచడం అనేది అంత ఈజీ టాస్క్ అయితే కాదు.
కాదు.
అయితే ఇక వాడు చేసే అల్లరి మామూలుగా ఉండదు. ఇలా ఇలాంటి పరిస్థితుల్లో ఛాలెంజ్గా తీసుకుని నేనెందుకు ఇవన్నీ నిర్వర్తించలేను అనే ఒక ఛాలెంజ్ తీసుకోవటానికి మగవాళ్ళు ఇష్టపడరు.
రైట్.
రీజన్ ఏంటి అంటే పని అనేది జెండర్కి సంబంధించింది అనుకుంటారు చాలామంది.
ఓకే.
పనికి జెండర్కి సంబంధమే లేదు.
రైట్.
ఇది తెలుసుకున్న మా మగపిల్లలు భవిష్యత్తులో భార్యల దగ్గర మంచి మార్కులు కొట్టేస్తారు నన్ను అడిగితే.
ఓకే.
కీచులాటలు చాలా తక్కువ వస్తాయి. అందుకోసం ఏంటి అంటే మనం చిన్నప్పటి నుంచినే పిల్లల్ని జెండర్
బయాస్డ్‌గా పెంచొద్దు.
పెంచకూడదు. ఆడపిల్లైనా మగపిల్లైనా ఒకే పని చేయాలి అన్నట్లు పెంచాలి.
రైట్.
ఇలా పెంచకపోవటం వల్ల ఏం జరుగుతుంది అనేది మనం చూసాము.
అవును.
ఇప్పుడు ఒకవేళ భార్య ఊరెళ్తేనే వీళ్ళు తట్టుకోలేని వాళ్ళు, నడిపించలేని వాళ్ళు, ఇంటిని నిర్వహించలేని వాళ్ళు అసలు హఠాత్తుగా భార్య చనిపోతే ఏం చేస్తారు?
అదే. ఆ! రైట్.
ఇది క్వశ్చన్ మార్క్ అనమాట. అయితే ఇలాంటి పరిస్థితుల్లో సరే పిల్లల పెళ్ళిళ్ళు అది అయిన తర్వాత ఒకవేళ భాగస్వామి చనిపోతే ఆడవాళ్ళకంటే ఏంటి అంటే ఆడవాళ్ళని కొన్ని సినిమాల్లో కూడా చూపిస్తారు. అమ్మని నేను ఉంచుకుంటా అంటే నేను ఉంచుకుంటా అంటారు ఇద్దరు కొడుకులు ఉంటే.
రైట్.
ఎందుకంటే అమ్మ ఉంటే ఏదన్నా చేసి పెడుతుంది, ఏవో చేస్తుంది, నాన్నకైతే మనమే సేవలు చేయాలి అని నాన్న వద్దు అంటారు. ఇలాంటి పరిస్థితులు అన్నీ చూసేసిన తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ భార్య చనిపోయింది అనుకోండి భర్తకి, అతని పరిస్థితి ఏంటి? కొడుకులు తీసుకెళ్తామని అనరు, ఏదో మొక్కుబడిగా అంటారు. నాకు తెలిసి ఎక్కడో కొంతమంది తప్పితే భార్య చనిపోయిన తర్వాత చనిపోయిన భర్తలు నేను చాలామందిని చూశాను.
ఓకే.
మనం తీస్తే గనక ఎక్కడైనా సరే భర్త లేని వితంతువులు మనకి చుట్టూ కనిపిస్తారు.
రైట్. కరెక్ట్.
భార్య చనిపోయిన వాళ్ళు చాలా తక్కువ మంది కనిపిస్తారు. ఈ ప్రాసెస్లో రెండో పెళ్లి చేసుకోవడం తప్పేంటి?
ఓకే. అంటే ఇప్పుడు
చేసుకోవడం తప్పు కాదు, కాకపోతే అసలు విషయం ఇక్కడే ఉంది.
ఓకే.
ఇప్పుడు ఆయనకు ఒక 50 ఏళ్ళు అనుకుందాం. ఆయన చూసుకోవాల్సింది ఎవరిని? ఓ 45 ఏళ్ళ ఆవిడ్ని, ఎవరైనా ఒక యంగ్ విడో అయిన ఆవిడ్ని, బాదరబందీ లేని ఆవిడ్ని చేసుకోవచ్చు.
రైట్.
లేదు తనకంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు పెద్దదైనా పర్వాలేదు, కంపేనియన్షిప్ కోసం పోని ఆ సేవలే అనుకుందాం, తప్ప ఒప్ప అనేది వేరే విషయం, ఈ జెండర్ బయాస్డ్ సేవలే అనుకుందాం, వాటి కోసమైనా చేసుకున్నా కానీ అది ఎవ్వరికీ అభ్యంతరం కలిగించే విషయం కాదు.
ఓకే. రైట్. ఓకే.
కాకపోతే ఈ మధ్య ఒక బ్యాడ్ టెండెన్సీ వచ్చింది.
ఓకే.
ఒక 60 ఏళ్ళ ఆయన ఒక 20 ఏళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు.
ఇది దుర్మార్గం.
ఓకే.
ఇలాంటివి జరగకూడదు.
రైట్.
తనకైతే రెండో పెళ్ళి, కానీ భార్యకి మట్టుకు రెండో పెళ్ళి ఉండటానికి వీల్లేదు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది.
అబ్బో.
ఇలా నాకు డబ్బుంది కాబట్టి నేను మళ్ళీ ఒక యంగ్ గర్ల్ని పెళ్లి చేసుకోవాలి అని అనుకోవడం ఉంది చూసారా, ఇది అసలు దుర్మార్గం.
ఓకే.
నేను ఇందాక చెప్పినట్టు లైఫ్ అంటే, పెళ్ళి అంటే నథింగ్ బట్ కంపానియన్షిప్, సాహచర్యం, ఒక మంచి తోడు నీడ అలా ఉండాలి.
ఓకే.
నీకు డబ్బులున్నా డబ్బులు లేకపోయినా నీకు ఒక సాహచర్యం అవసరం తప్పితే నీ వికృతమైన కోరికలకి నీకు డబ్బున్నాయి కాబట్టి ఒక పడుచు పెళ్ళాం రావాలనుకోవటం చాలా తప్పు. పైగా కొంతమంది ఏం చేస్తారంటే మగ ఆయన చేసుకుంటే మటుకు తప్పేంటి, ఆడవాళ్ళు చేసుకోవద్దు అంటారు. ఈ సాహచర్యం అనేది మగవాళ్ళకైనా ఆడవాళ్ళకి అక్కర్లేదా? అందుకని మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా ఈ తోడు నీడ తప్పే కాదు. కాకపోతే ఒక్కటే, ఈ డబ్బు ఉంది అనే ఒక పొగరుతోటి, నేను ఒక మనిషిని కొనుక్కోగలను అనే ఒక మనస్తత్వంతో ఒక చిన్న అమ్మాయిని చేసుకోవడం అనేది మటుకు చాలా దుర్మార్గం. ఇది చాలా తప్పు కూడా. మీకు ఇంకో ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను. రియల్ ఎస్టేట్లో డిఎల్ఎఫ్ అనే చాలా పెద్ద కంపెనీ ఉంది.
ఓకే.
ఇండియాలో అదే నంబర్ 1 రియల్ ఎస్టేట్లో. అయితే డిఎల్ఎఫ్ ఆయన రియల్ ఎస్టేట్ కంపెనీలన్నింటిలోకి అతి ఎక్కువ ధనవంతుడైన వ్యక్తి కూడా అనమాట ఆయన.
ఓకే.
సంసింగ్ ఉంటారు ఆయన. ఆయన పెళ్లి చేసుకున్నారు.
ఓకే.
ఏ ఏజ్లో? 80s ఆ ప్రాంతంలో. ఆయన వయసు 80 ఉన్న టైంలో ఇంకొక ఆమెను పెళ్లి చేసుకున్నారు.
ఓకే. ఆమె వయసు ఎంత?
ఆమె వయసు అది పెద్ద తప్పుగా అనుకోవాల్సినంత మ్యాటర్ కాదు.
మ్యాటర్ కాదు. ఓకే. రైట్.
అయితే మరి ఆ వయసు ఆయన ఎందుకు చేసుకున్నారు పెళ్ళి అంటే సాహచర్యం. ఎందుకంటే పిల్లలందరూ పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళెవరూ ఈయన్ని పట్టించుకునే స్థితిలో లేరు.
ఓకే.
వాళ్ళ బాధ్యతలు వాళ్ళకున్నాయి, వ్యాపార బాధ్యతలు కావచ్చు, కుటుంబ బాధ్యతలు కావచ్చు. ఈయన నేను ఒంటరిగా ఎందుకు ఉండాలి అనుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. ఇట్లా చాలామంది చేసుకునే వాళ్ళు ఉన్నారు.
రైట్.
కాకపోతే ఒకటే దుర్మార్గం, ఆ ఏజ్ గ్యాప్ అనేది మటుకు చాలా తప్పు. అది కాకుండా కేవలం మంచి ఒక తోడు నీడ కోసం చేసుకోవడం మటుకు తప్పులేదు.
Okay. Okay ma'am, thank you so much.
Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.